హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకొక కొత్త న్యూస్, ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే మీ దగ్గరకు తీసుకొచ్చాను. మరి అందరు చెప్తారో అది చెప్పచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు. బట్ నేనైతే మీకు ఫ్యాక్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను కాబట్టి సో చెప్పాల్సి వస్తుంది. తర్వాత ఇంకా నాకు తెలీదు. బట్ ఇప్పుడు డబల్ బెడ్రూమ్లో అయితే మనకు లాటరీ ద్వారా కానీ, క్యాస్ట్ వైజ్గా కానీ, ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో సో వాళ్ళకి కానీ ఇస్తున్నారని ఒక టాక్ అయితే వచ్చింది. అదంతా ఏమీ లేదు. మరి దేన్ని బేస్ చేసుకొని ఇస్తారు అనేది ఒక question mark. At the same time me application status మీద డిపెండ్ అయ్యి ఇస్తున్నారా లేదా, అది అప్రూవల్ ఎప్పుడైద్ది, ఇంతకుముందుకు ఆల్రెడీ సక్సెస్ వచ్చింది, మళ్ళీ పెండింగ్ అని వస్తుంది, కొంతమందికి వ్యూ డీటెయిల్స్ చూపిస్తుంది, కొంతమందికి చూపించట్లేదు, అసలు ఏంటిది అని మీకు డౌట్ రాలేదా? సో మొత్తానికి ఏంటంటే జస్ట్ ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ప్రతిదీ వాళ్ళ పైన ఉన్న అధికారులు ఏం చెప్తే దాన్ని అప్డేట్ చేయడం చేస్తున్నారు. సో దానివల్ల అది అక్కడే ఉంటుంది కానీ ఏ ఒక్కరికైనా సక్సెస్ అని అయితే కనిపించట్లేదు. అందరికీ వాళ్ళు చెకింగ్లో పెట్టండి అని చెప్పేస్తే సో అందరివి అప్లికేషన్స్ అయితే చెకింగ్లో పెట్టారు. అందులో కొన్ని రాంగ్ తీసుకుంది, కొన్ని రైట్ తీసుకుంది. అది L1, L2, L3 అనేది కూడా సిస్టమే ఇచ్చింది, వీళ్ళు డిసైడ్ చేయలేదు. మనం ఫొటోస్ దిగినప్పుడు క్యాప్చర్ చేసినప్పుడు మనం ఎక్కడైతే దిగామో మనం స్లాబ్ వేసిన ఇంట్లో ఆర్సీసీ కింద వచ్చిందనమాట. సో వాళ్ళు L3లోకి వెళ్ళారు. రేకులు ఇల్లు అట్లా దిగిన వాళ్ళకి L1లోకి వెళ్ళారు. సో దాన్ని బేస్ చేసుకొని వచ్చాయి. అందుకే చాలామంది ఉల్టా పల్టా అయినాయి. సో ఇది పక్కన పెడితే ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు లాటరీ ద్వారా ఇస్తున్నారా, క్యాస్ట్ వైజ్గా ఇస్తున్నారా, అండ్ బిలో పవర్టీ లైన్ ఇస్తున్నారా అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసి ఒక్క లైక్ చేయండి. అయితే ఇవి ఏవి ప్రాసెస్లు కాదంట. సో వాళ్ళని ఎంక్వైరీకి పంపించి ఎంక్వైరీ చేయమంటున్నారంట. చేసిన తర్వాత వాళ్ళ అర్హుల లిస్ట్ ఫైనలైజ్ చేయండి అని చెప్పారంట. సో వాళ్ళు ఫైనలైజ్ చేసిన తర్వాత ఇందులో మళ్ళీ రీ ఎంక్వైరీ చేయండి అని వాళ్ళని పంపిస్తున్నారంట. సరే కదా అని చెప్పేసి వాళ్ళు రోజంతా తిరిగి కొన్ని రోజులు తిరిగి లిస్టులు ఫైండ్ అవుట్ చేస్తుంటే ఆ ఎంక్వైరీకి వెళ్ళిన వాళ్ళ దగ్గరికి వీళ్ళే మనకి ఇల్లు రాకుండా చేస్తున్నట్టు వాళ్ళు చూస్తున్నారు. బట్ జరుగుతుంది ఏంది, వీళ్ళు ఎంక్వైరీ చేసి తెచ్చిన లిస్ట్లో నుంచి పిక్ చేయట్లేదు ఆ నెంబర్స్ని. వాళ్ళు సపరేట్గా లిస్టులు తెస్తున్నారంట. అంటే కొంతమంది ఎమ్మెల్యేలు కానీ అట్లా పైన అధికారులు ఇంకా వాళ్ళకు మరి మనీ ఇచ్చారా ఇవ్వలేదా, లేకపోతే పలుకుబడినా తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారా తెలియదు. వాళ్ళు ఒక లిస్ట్ తెచ్చి మళ్ళీ ఈ లిస్ట్ని ఎంక్వైరీ చేయండి, వీళ్ళు నిజంగానే L2లో ఉన్నారా అర్హులా కాదా అని, వాళ్ళు ఉంటే ఉన్న వాళ్ళే టిక్కు కొట్టియడం, లేకపోతే పక్కకు పెట్టడం. సో అట్లా చూసి చెక్ చేస్తున్నారంట. అంటే దీన్ని బేస్ చేసుకునే తప్ప సో not a caste, క్యాస్ట్ మీద డిపెండ్ అయ్యి లేదు. సో అర్హులందరినీ ఒక దాంట్లో వేసి లాటరీ మీద కాదు. స్టార్టింగ్లో ఒక కేసీఆర్ హయాంలో అలా చేశారు, తర్వాత అలానే ఇస్తామన్నారు, కానీ అలా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఒక దగ్గర ఇచ్చారు కదా ఆల్రెడీ హన్మకొండలో. బట్ హన్మకొండలో జరిగింది ఇది. ఇచ్చిన వాళ్ళలో ఎవరే క్యాస్ట్ అని డివైడ్ చేసి ఈ క్యాస్ట్కి ఇన్ని ఇచ్చాము అని చెప్పేసి వాళ్ళు బయటికి న్యూస్ అయితే చెప్పారు. బట్ బయటికి చెప్తుంది ఒకటి, ఇక్కడ చేస్తుంది ఒకటి. రియల్ ఫ్యాక్ట్ అయితే ఇది. సో ఎవరికి ఇల్లు వస్తుంది అనేది చెప్పలేము, ఎవరికి రాదు అని చెప్పలేము. అలాగని ఆశలు వదులుకోమని చెప్పట్లేదు. సో వాళ్ళు బై లక్ అక్కడ మీరు ఏ ఏరియాకి అయితే అప్లై చేశారో అక్కడ ఎక్కువ ఇట్లా రికమెండేషన్స్ ఏమీ లేకపోయి ఉంటే మ్యాక్సిమం ఉన్న వాళ్ళలో కొంతమందిని పిక్ చేసిస్తారు ర్యాండమ్గా, అంతే. అంతేకాని లాటరీ లాగా అలా కాదు. ఇప్పుడు కొన్ని అప్లికేషన్స్ పిక్ చేస్తే అందులో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారా లేదా చెక్ చేసుకుంటారు, లేదంటే నిజంగానే వాళ్ళకి ఇల్లు ఉందా లేదా వన్స్ చెక్ it అంటారు. అంతంతకు మించి ఏం లేదు. కొన్ని కొన్ని అప్లికేషన్స్ మాత్రమే మనం అప్లై చేసిన ప్రజాపాలనలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళ దాంట్లో నుంచి పిక్ చేసిస్తారు. మిగిలినవి వాళ్ళు తెచ్చిన లిస్ట్లో నుంచే అన్నీ కలిపి ఇంతమందికి ఇల్లు ఇచ్చాము అని చెప్పేసి అయితే చెప్తారనమాట. సో ఇది నాకు తెలిసిన మ్యాటర్. అందుకే దేని ఆధారంగా ఇస్తారంటే దేని ఆధారం లేదు అసలు. ఈ అప్లికేషన్ అనేది not a matter. So మీరు ఎన్ని రోజులు చూసినా అప్లికేషన్ పెండింగ్లోనే ఉంటుంది. సో దానికి చేంజ్ అవ్వదు. సో వాళ్ళు ఏమన్నా మళ్ళీ అప్రూవ్ ఇచ్చేయండి అంటే అందరికీ సక్సెస్ అని వస్తుంది. ఇప్పుడు నువ్వు ఆల్రెడీ చెక్ చేస్తున్నావు కదా, చెక్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరిది సక్సెస్, ఒక్కొక్కరిది ఫెయిల్డ్, లేకపోతే ఇంకొంతమందిది పెండింగ్ అట్లా రావాలి. బట్ ఒక్కసారి ఎట్ ఏ టైం అందరికీ పెండింగ్ వచ్చింది, అక్కడే అయిపోయింది. జస్ట్ వాళ్ళని అప్డేట్ చేసి వదిలేయమన్నారు. పైన అధికారులు ఏం చెప్తే దీని గురించి పనిచేసే వాళ్ళు అదే చేస్తారు కదా. సో అక్కడికే ఆగిపోయింది. అంటే ఇది మొత్తం ఎవరు నడిపిస్తున్నారు అంటే కూడా చెప్పలేము. అక్కడ మధ్యలో మధ్యలోనే గూడు పుటానే జరుగుతుంది. సో దానివల్ల ఇల్లు అయితే అందరికి ఇచ్చేదానికి లేదు. సో ఇప్పటికీ L1 వాళ్ళు కట్టుకున్న వాళ్ళకు కూడా అమౌంట్ సరిగా శాంక్షన్ కాలేదంట. సో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం 5 lakhs ఇస్తానని చెప్పారు కదా, మరి అది కూడా ఇస్తారా ఇయ్యరా కూడా తెలీదు. ముందైతే ఇస్తారని చెప్పారు. సో వాళ్ళకి ఇస్తా అని చెప్పారు, బట్ తెలీదు. దాని కారణంగానే L1లో కూడా చాలామంది ఇల్లు వచ్చినా ఇల్లు స్టార్ట్ చేయట్లేదు. ఇంకా L2 అంటే వాళ్ళ దగ్గర అసలు అంటే అమౌంట్ లేదు. నేను మిమ్మల్ని ఏదో డిసప్పాయింట్ చేయాలని చెప్పలేదు, అక్కడ జరుగుతున్న ఫ్యాక్ట్. ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు ఆ ఏరియాకి ఇస్తారంట, ఈ ఏరియాకి ఇస్తారంట అని. బట్ నాకు కూడా తెలుసు ఆ న్యూస్ ఏ ఏరియాకి ఇస్తా అంటున్నారో. బట్ ఏంటంటే అందులో ప్యూర్గా ఉన్న అర్హులకైతే ఇయ్యరు, కొంతమందికి ఇస్తారు. మిగిలినవి రిమైనింగ్ వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇస్తారు. ఇది మ్యాటర్. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా? Thank you. మళ్ళీ ఏదైనా అప్డేట్ ఉంటే షూర్గా నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను.